హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే పచ్చిమిర్చి వేసి తోటకూర అయితే చేస్తున్నానండి. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే అన్నంలోకి అయితే వేసుకొని అయితే తింటున్నానండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ తోటకూర కర్రీకి కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే ముందుగానే కట్ చేసి స్టవ్ పక్కనే పెట్టేసుకున్నానండి. ముందైతే టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసి అయితే పక్కన పెట్టు. తోటకూర కూడా చిన్నగా కట్ చేసి అయితే నీళ్ళలో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని కర్రీకి ఏదైతే వాడుకుంటామో ఆ కడాయి అయితే తీసుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలని రెడ్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అయితే మధ్యలో మధ్యలో అయితే కలుపుకుంటుండాలండి, లేదంటే అడుగంటుకుంటాయి. అడుగంటుకుంటే మంచిగా టేస్ట్ అయితే, అడుగంటుకుంటే మాత్రం టేస్ట్ అయితే రాదండి కర్రీకి. అందుకే మధ్యలో మధ్యలో అయితే కలుపుకొని అయితే పెట్టుకోవాలి. ఉల్లిపాయలు రెడ్గా అయినాక పచ్చిమిర్చి అయితే వేసుకొని కలిపి 2 నిమిషాలు అయితే మగ్గనియాలి పచ్చిమిర్చిని అయితే. పచ్చిమిర్చి అయితే రెడ్గా వేగిపోయినాక పసుపు, అల్లం పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలండి. అల్లం పేస్టు వేసిన వెంబడే కలుపుకుంటుండాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ తొందరగా అయితే అడుగంటుతుంది. అల్లం పేస్ట్ వేసినాక ముందు అంతంతనే ఉంటుంది, వేసినాక అయితే తొందరగా అడుగు అంటుతుంది. అదేందేమో కానీ నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే కడిగి అయితే ఇప్పుడు అయితే వేసి పెట్టుకుంటున్నానండి. అందరూ లాస్ట్కి అయితే వేస్తారు, లాస్ట్కి ఎందుకు అబ్బా అని ఇప్పుడైతే నేనైతే వేసుకుంటా. ఇప్పుడు ఎందుకు వేసుకుంటా అంటే ఈ కలమాకుది కొత్తిమీర అనే ఫ్లేవర్ అనేది పచ్చిమిర్చికి, ఉల్లిపాయలకు అన్నిటికీ అంటుకుంటుంది కదా, లాస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది కర్రీ. అందుకని ఇప్పుడైతే వేసుకుంటాను నేనైతే. ఇప్పుడైతే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసి అయితే మగ్గనిచ్చుకోవాలండి. టమాటాలు వేసిన వెంబడే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే పచ్చిమిర్చి వేసినప్పుడే వేసుకోవాలి, కానీ నేనైతే మర్చిపోయినా, అందుకే ఇప్పుడైతే వేసుకుంటున్నానండి. ఎప్పుడే కానీ పచ్చిమిర్చి వేసినప్పుడు అయితే ఉప్పు వేసుకోవాలి, లేదంటే కర్రీ అనేది చేదు వస్తుంది. అంటే పచ్చిమిర్చిది ఎందుకేమో చేదు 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 అనిపిస్తుంది అంట, అందుకే ఉప్పు అయితే కంపల్సరీ. పచ్చిమిర్చి పేస్ట్ పట్టేటప్పుడైనా ఉప్పు వేసుకొని పట్టుకోవాలంట అండి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ మసాలాలు అంతా మంచిగా మగ్గిపోయిందండి. మగ్గిపోయినాక తోటకూర అయితే కడిగేసి అయితే అందులో అయితే వేసుకుంటున్నా. తోటకూర వేసినాక ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసి మగ్గనియాలండి.
5 నిమిషాలు మగ్గినాక దాని మీద ఉన్న మూత అయితే తీసినాక ఎంబడే ఎంత మంచి స్మెల్ వస్తుందండి అసలు. నిజంగా అంటే ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. కొత్తిమీర కరివేపాకు ఫస్ట్ వేసినాం కదా, ఇంకా ధనియా పౌడర్ కూడా వేయలేదు, దానివల్లనే టేస్ట్ వస్తుంది. అందుకని ఫస్ట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత అయితే ధనియా పొడి అయితే వేసిన, ధనియాల పొడి వేసి 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చి పక్కకు అయితే పెట్టుకుంటున్నాండి. ఇక మంచి తోటకూర అయితే రెడీ అయిపోయినట్లే పచ్చిమిర్చి తోటకూర. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. జొన్న రొట్టెలకే కానీ చపాతీలకే కానీ మనం ఎక్కడన్నా పిల్లలకు లంచ్ బాక్స్లకు కూడా ఇవి పచ్చిమిర్చి బాక్స్లకు కూడా పచ్చిమిర్చి తక్కువ వేసి ఇట్లా చేసుకుంటే బాగుంటుందండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసినాం అనుకో మళ్ళీ పిల్లలు తినడానికి అయితే ఇష్టపడరు. తక్కువ వేసుకొని చేసుకుంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. నా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to channel. Thank you for watching.